Hi friends, welcome back to my channel. ఇవేంటో తెలుసా అండి? వడలండి, చిన్న చిన్న వడలు అనమాట. పెసలు శనగలతో చేసిన వడలండి. మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఇది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు మనం. ఇప్పుడైతే ఇవి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇదిగోండి, పెసలు శనగలు కలిపి నానబెట్టానండి. పొద్దున్న నానబెట్టేశాను. ఇవి చక్కగా నానిపోయినాయండి. ఇవి చూసారా, ఇలా అవుతాయి అన్నమాట. ఇలా అయిన తర్వాత వీటిల్లోకి పచ్చిమిరపకాయలండి, తర్వాత ఈ అల్లం ముక్క, అల్లం పై చెక్కు తీసేసి ఈ అల్లం పచ్చిమిర్చి ఈ శనగలు పెసలు కలిపి మిక్సీ చేసుకోవాలండి మనం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి, సరిపడా ఉప్పు. తర్వాత ఈ అల్లం పచ్చిమిర్చి ముక్కలండి, కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చండి, బాగుంటాయండి. చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసిన అల్లం వే అల్లం ముక్కలండి. తర్వాత ఈ శనగలు పెసలు కలిపినవి అనమాట. ఇవి కూడా వేసేసి మనం వడల్లాగా అవ్వడం కోసం పేస్ట్లా చేసుకుందామండి. అంటే బాగా మెత్తగా అయిపోకూడదండి వడలకి, కొంచెం పలుకుగా, అంటే కచ్చాపచ్చాగా అయ్యేలా చూసుకోవాలండి. వాటర్ అస్సలు పోయకూడదండి, నీళ్ళు ఏమాత్రం పోయకూడకుండా ఇవి అలా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా తీసేసుకున్నాం కదండి. ఇది ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. మిక్సీలో వేస్తే ఇగోండి ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఇలా మనకు వడల్లా వచ్చేస్తాయండి చూడండి. ఇట్లా ఇట్లా వేసి నూనెలో వేసేయడమే. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి, మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట, మనకి హెల్దీ కూడా. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని నూనె వేసుకోవాలండి. చూసారా, దీంట్లో మనం కొంచెం ముందు మామూలుగా ఒకటి వేస్తాం కదండి, నాకు కూడా సెంటిమెంట్ అండి, ఏదో విఘ్నేశ్వర అని ఊరికే ఒకటి వేయడం సెంటిమెంట్ అనమాట. అది వేగాక దాన్ని పక్కకి తీసేసి అప్పుడు నేను మళ్ళీ ఏదైనా వేస్తాను. ఏ పిండి వంట చేసినా అలాగే చేస్తానండి. ఎందుకనో మా అత్తగారు మా అమ్మగారు అప్పటి చిట్కా అనమాట ఇది. ఇది ఇప్పుడు వేగుతుంది కదండి, ఇదిగోండి ఇలా దీన్ని ఇలా పక్క తీసేయాలండి. అంటే ఫస్ట్ విఘ్నేశ్వరుని తలుచుకుని వేస్తాం కాబట్టి ఇలా స్టవ్ మీదే పెట్టేవాళ్ళండి మా అత్తగారు మా అమ్మగారు కూడా, అలాగే పెట్టాను నేను కూడా. ఇప్పుడు ఈ నూనె బాగా కాగిపోయింది కదండి, కొంచెం ఫ్లేమ్ తగ్గించుకుని ఇప్పుడు మనం వేసుకుంటే మధ్యలో కూడా వేగుతుందండి. బాగా హై ఫ్లేమ్లో వేస్తే అంత పొగలొచ్చేలా వేసామనుకోండి మధ్యలో ఉడకదనమాట. అందుకని ఇలా చిన్న చిన్నగా బిళ్ళల్లా వేసుకుని ఆయిల్లో వేసేసుకోవడం. ఈ వడలు అయితే చాలా బాగుంటాయండి, మంచి టేస్టీగా ఉంటాయి, మంచి ప్రోటీన్ అనమాట. ఇందులో బియ్య పిండి కానీ వేరే పిండి ఏది మనం కలపక్కర్లేదండి. కాస్త అల్లం పచ్చిమిర్చి ఈ రెండు వేసుకుంటే మనకి చట్నీ కూడా అక్కర్లేదు. చట్నీతో కానీ లేకపోతే ఏదైనా సాస్తో తిన్నా కూడా బాగానే ఉంటాయండి. అట్లా అనమాట. ఇదిగోండి ఇలా ఇట్లా మనం వేసుకుంటే ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వడలు ఒకవైపు వేగిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలండి.
కొంచెం మూకుడు ఇలా నిండే వరకు కూడా వేసేసుకోవచ్చు, వేగిపోతాయి చక్కగా. అంటే ఆయిల్ మనం ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి తొందరగా ఒక రెండు ఆయిల్లో అలా అయిపోతాయి. తక్కువ పెట్టుకున్నాం అనుకోండి తక్కువ వేగుతాయి. ఇప్పుడు మనం వీటిని ఇలా ఇదిగోండి ఇలా వేగిపోతున్నాయి చూసారా. ఇలా కలిపేసుకుని చక్కగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. మనం ఏదైనా పెట్టుకుంటే ఇలా ఇలా అండి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇగో ఇలా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇట్లా వేగిన వాటిని తీసేయాలండి. ఇలా ఇవైతే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీ. అంటే చిన్న చిన్నవే వేసానండి నేను, కొంచెం సైజు కూడా పెంచుకోవచ్చు, మన ఇష్టం అనమాట అది. కానీ రుచి అయితే మాత్రం ఏం మారదండి, చిన్నవైనా పెద్దవైనా. అది ఇలా వేగినవన్నీ తీసేసి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇట్లా ఇవన్నీ బాగా కలపాలండి. ఇలా కలిపితే చక్కగా వేగిపోతాయి, అటు ఇటు తిరగబడుతూ చక్కగా వేగిపోతాయండి. ఇదిగోండి అన్నీ మొత్తం వేగిపోయినాయి కదండి. ఇలా చూసారా, ఒక్కొక్కటే కాకుండా ఇలా కూడా మనం తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మళ్ళీ ఇంకొక వాయి వేస్తే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా వేసేసుకోవడమే. వడలు చూడండి ఎంత చక్కగా రెడీ అయినాయో. చిన్నవి కొంచెం పెద్దవి కూడా వేసానండి నేను. ఇదిగోండి, కానీ తినటానికి మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవైతే మనం ఇప్పుడు ఒక డిష్ అవుట్ చేసుకుందాం. వడలు నోరూరుస్తున్నాయి కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు మనం. పది నిమిషాల్లో మనకి ప్లేట్లోకి టిఫిన్ రెడీ అయిపోతుందండి. ఇది చట్నీతో తినచ్చు లేదా సాస్తో తినచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.